ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. గుహలో నిత్యం జ్యోతి రూపంలో దర్శనమిచ్చే స్వామివారు. కొండపైన యుగాల నాటి శివాలయం, ఆలయంలో పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం. గుప్త నిధుల దుండగుల చేత ధ్వంసం కాబడిన ఆలయ లోపలి భాగం మరియు ఆలయ గోపురం. గుప్త నిధుల వేట కోసం ఆలయంలోని శివలింగాన్ని కూడా పెకిలించి వేసిన దృశ్యం. ఈ ఆలయం ఎక్కడో తెలుసుకోవాలనుందా? రండి చూద్దాం. సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామంలో ఉన్నటువంటి ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ వీడియోలో ఆలయం గురించి తెలుసుకుందాం.
హాయ్ అందరికీ నమస్తే, welcome to మన ఊరు మన చరిత్ర. ప్రజెంట్ మనమైతే తెలంగాణలోని సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్దకైతే వచ్చాం. ఈ ఆలయం సంబంధించిన చరిత్రను కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి నడిగూడెం మండలానికి చెందినటువంటి జమీందారు, అప్పటి జమీందారు రాజా నాయని వెంకట రంగారావు గారి కలలోకి వచ్చి స్వామివారు ఇక్కడ రేపాల కొండపై ఉన్నటువంటి గుహలో దివ్య జ్యోతి రూపంలో ఉన్నానని చెప్పి అతనికి కల రావడంతో అతని ఒక బంటులతో ఇక్కడికి వచ్చి ఆ జ్యోతిని చూసి ఇక్కడ ఈ గుట్టపైన ఆలయాన్ని నిర్మించి అప్పటి నుంచి ప్రతి ఏటా కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అంతేకాకుండా స్వామివారికి విరాళంగా నిత్య ధూపదీప నైవేద్య కైంకర్యాల కోసం స్వామివారికి డెబ్బై ఎకరాల భూమిని కూడా రాజా నాయని వెంకట రంగారావు గారు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆ భూమి నుంచి వచ్చే కౌలు ద్వారానే స్వామివారి యొక్క ఆ దేవాలయం ఇక్కడ నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి గుట్ట పైన దాదాపు ఎన్నో యుగాల చరిత్ర కలిగినటువంటి అతి పురాతనమైన శివాలయం కూడా ఉంది. ఆ శివాలయం యొక్క చరిత్రను పరిశీలించినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ శివాలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించినట్టుగా ఇక్కడ చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక ఆ ఆలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆ గుట్టపైన ఉన్నటువంటి ఆలయాన్ని గుప్త నిధులు ఉన్నాయనే ప్రచారంతో దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. ఆ యొక్క గోపురాన్ని, ఆ యొక్క ఆలయం లోపలి భాగాన్ని, అదేవిధంగా శివలింగాన్ని కూడా పెకిలించి ధ్వంసం చేయడం జరిగింది. ఇక మనం ఆ గుట్టపైకి వెళ్ళి ఆ ఆలయాన్ని, అదేవిధంగా ఇక్కడ కింద ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయాన్ని, లోపల ఉన్నటువంటి ఆ మూల విరాట్ని కూడా మనం చూసి ఇక్కడ పూజారిని అడిగి ఇక్కడ చరిత్ర, ఇక్కడ జాతర, అదేవిధంగా బ్రహ్మోత్సవాల్లో జరిగేటువంటి ఆ తేదీలను కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
సో ఫ్రెండ్స్, మనం ఈ ఆలయానికి చేరుకోవాలంటే ముందుగా కోదాడ నుంచి సూర్యాపేట వెళ్ళే మార్గంలో మునగాల దాటిన తర్వాత మొద్దుల చెరువు అనే ఒక గ్రామం వస్తుంది. ఇదే ఆ గ్రామం. ఇది నేషనల్ హైవే పైనే ఉంటుంది. ఈ గ్రామం నుంచి రైట్ సైడ్ ఒక రోడ్డు వస్తుంది. ఈ రైట్ సైడ్ వెళ్ళే రోడ్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరం మనం జర్నీ చేసినట్లయితే రేపాల అనే గ్రామం వస్తుంది. ఈ రేపాల విలేజ్కి ఊరు చివరన ఈ స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం పక్కనే ఉన్నటువంటి ఇంకొక కొండపైన మనకి పురాతనమైనటువంటి శివాలయం కూడా కనిపిస్తుంది. ఈ శివాలయంలోనే పరశురాముల వారు ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి స్వామివారి ఆలయం యొక్క పరిసర ప్రాంతాలను చూడవచ్చు. ఈ బ్రహ్మోత్సవాలు జరిగే ఈ తొమ్మిది రోజుల్లో ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా భక్తులతో నిండిపోయి ఉంటుంది. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. చుట్టుపక్కల గ్రామాల అన్ని ప్రజలు కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. ఇక్కడ మనం ఆలయాన్ని చూడవచ్చు. ఈ స్వామివారి ఆలయానికి ఎదురుగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ కళ్యాణ మహోత్సవం జరిగేటటువంటి మండపాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తున్న మండపంలోనే స్వామివారికి ప్రతి సంవత్సరం కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ మనం స్వామివారి యొక్క ధ్వజస్తంభాన్ని చూడవచ్చు. ఈ ధ్వజస్తంభం పక్క నుంచే మెట్ల మార్గం ఉంటుంది. ఈ మెట్ల మార్గం గుండా స్వామివారి ఆలయంలోకి ప్రవేశించాలి. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. అలాగే స్వామివారి ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న గుహలో స్వామివారు నిత్యం వెలుగుతూ దివ్యజ్యోతి రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఆ దివ్యజ్యోతిని కూడా దర్శించుకుందాం. లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆలయంలో ఉన్నటువంటి దివ్యజ్యోతిని కూడా దర్శించుకుందాం. ఆలయం యొక్క లోపలి ప్రదేశం చూడవచ్చు మనం. ఇక లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. మీరు కూడా దర్శించుకోండి. ఇక ఈ స్వామివారికి అంటే ప్రధాన ఆలయంలో గర్భాలయంలో ఉన్నటువంటి స్వామివారికి కుడిపక్క నుంచి మనకు ఒక చిన్న గుహ మార్గం కనిపిస్తుంది. ఆ గుహలోనే నిత్యం దివ్యజ్యోతి రూపంలో వెలుగుతూ భక్తులకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు దర్శనమిస్తూ ఉంటారు. మీరు కూడా ఆ దివ్యజ్యోతిని దర్శించుకోండి. ఇక ఈ ఆలయ పూజారిని అడిగి ఆలయం యొక్క విశిష్టత తెలుసుకుందాం.
ఓం నమో నారసింహాయ నమః. శ్రీ రేపాల రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అద్భుతంగా దశమి తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభమైనాయి. ఈ బ్రహ్మోత్సవాలు దాదాపుగా ఐదు వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. వినుకొండ విజయరామన్న గారని ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ కొండ మీద తపస్సు చేసి నలభై రోజులు తపస్సు చేసి ఈ నరసింహస్వామి ప్రతిష్ఠ జరిగినట్లుగా ఇక్కడ ఆనవాళ్లు ఉన్నాయి.
నడిగూడెం జమీందారు గారైనటువంటి రాజావారు ఈ దేవాలయాన్ని పునరుద్ధరించారు. గత ఐదు వందల సంవత్సరాలుగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మునగాల పరగణాలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇది. ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు కళ్యాణోత్సవానికి పెళ్లి కొడుకై నడిగూడెం మండలం సిరిపురం గ్రామం నుంచి తరలి రావటం అనేది ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ అర్చకులుగా మా ఆనువంశిక అర్చకులైనటువంటి వైఖానస సంప్రదాయంలో చివలూరి రామకృష్ణమాచార్యులు, మరి చివలూరి విఖనసాచార్యులు మా ఆనువంశిక అర్చకులుగా ఇక్కడ మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ స్వామి యొక్క విశిష్టతను మీరందరూ గ్రహించి తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరందరూ దీన్ని చూసి గ్రహించి స్వామివారి దర్శ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మా రేపాల లక్ష్మీ నరసింహస్వామి వారిని వేడుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా మన ఊరు మన చరిత్ర ఈ ఛానల్ కూడా మీరందరూ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
ఇక ఈ ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారి వంటశాలను చూడవచ్చు. ఈ వంటశాల నుంచే స్వామివారికి నిత్యం నైవేద్యం, ప్రసాదాలు ఇక్కడి నుంచే తయారు చేసి తీసుకెళ్తుంటారు. ఇక్కడ మనం చూడవచ్చు, ఈ వంటశాలను కూడా చూడవచ్చు. ఇక ఆలయం వెలుపలికి వచ్చిన తర్వాత మనం లోపలికి వచ్చే మెట్ల మార్గానికి రైట్ సైడ్లో కొండపైకి వెళ్ళే దారి ఉంటుంది. ఈ కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి పురాతనమైన శివాలయం కూడా దర్శించుకోవచ్చు. వెళ్ళి దర్శించుకుందాం. ఇక ఈ కొండపైకి చేరుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కొండకు వెళ్ళే మార్గం మొత్తం కూడా ఆ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మొత్తం కూడా ఏకశిలతో, అంటే ఒకే రాయితో ఉంటుంది ఈ గుట్ట మొత్తం కూడా. ఎక్కే ప్రదేశం చాలా హైట్గా ఉంటుంది, ఏటవాలుగా ఉంటుంది. ఎక్కడ స్లిప్ అయినా కూడా మనకు పట్టుకోవడానికి ఎక్కడ కూడా గ్రిప్ ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక పైకి వెళ్ళే ముందు వాటర్ బాటిల్స్ కూడా మనతో తాగడానికి వాటర్ బాటిల్స్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే పైన వాటర్ ఉండదు, కొంచెం కష్టతరంగా ఉంటుంది కొండ ఎక్కడం. చిన్నపిల్లలకి, ముసలి వారికి కొంచెం ఎక్కడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఈ కొండ ప్రాంతం మొత్తం కూడా, ఈ గుట్ట పైన మొత్తం కూడా ఇలా దట్టమైన ముళ్ళ పొదలతో నిండి ఉంటుంది. ఇక్కడ పాములు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. రాత్రి సమయాల్లో అయితే ఈ కొండపైకి ఎక్కడం చాలా ప్రమాదకరం. ఇక జాతర సమయాల్లో ఈ కొండ మొత్తం కూడా, అంటే భక్తులు వచ్చేవారు కింద స్వామివారిని, లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొండపైన ఉన్నటువంటి శివయ్యను కూడా దర్శించుకోవడానికి వేల సంఖ్యలో ఈ గుట్టపైకి చేరుకుంటారు. ఇక్కడ దూరంగా మనకు కనిపిస్తున్నదే ఈ పురాతన శివాలయం. చూడండి, ఈ ఆలయం పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఇలా ముళ్ళ పొదలతో భయంకరంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ శివాలయానికి పక్కనే ఒక కోనేరు ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన ఈ కోనేరును కూడా చూడొచ్చు.
ఇంకా లోపలికి వెళ్ళి ఆలయ లోపలి భాగాన్ని కూడా చూద్దాం. అలాగే లోపల ఉన్నటువంటి పరశురాముల వారు ప్రతి ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని కూడా చూద్దాం. అలాగే గుప్త నిధుల కోసం దుండగులు ధ్వంసం చేసినటువంటి శివలింగాన్ని, అదేవిధంగా మిగతా ఆ దేవతామూర్తుల ప్రతిమలను కూడా మనం చూద్దాం. లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం ఒక టార్చ్ లైట్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే లోపల మొత్తం గబ్బిలాలతో భయంకరంగా ఉంటుంది. లోపలికి వెళ్ళే పక్కనే ఒక రైట్ సైడ్లో ఒక పుట్ట కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే పాములు కూడా ఇక్కడ చాలా ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. చూడొచ్చు, లోపలికి వెళ్ళే మార్గం ఇట్లా ఉంటుంది. లోపల మొత్తం కూడా గబ్బిలాలతో నిండి ఉంది. చాలా భయంకరంగా ఉందన్నమాట. మేమైతే ఒక పెద్ద టార్చ్ని తీసుకెళ్ళాం లోపలికి వెళ్ళే ముందు. ఇక ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని కూడా చూద్దాం. దుండగులు ఈ మొత్తం ఆలయ లోపలి భాగాన్ని పెద్ద బండరాలను కూడా పగలగొట్టి ధ్వంసం చేసి గుప్త నిధుల కోసం తవ్వడం జరిగింది. మెయిన్ ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని కూడా ఆ శివలింగం యొక్క పై భాగాన్ని ధ్వంసం చేసి ఉంటాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. చూడండి, శివలింగాన్ని కూడా ధ్వంసం చేసి ఇక్కడ పగలగొట్టారు. మొత్తం లోపల ఈ శివాలయం లోపల మూడు మూడు ద్వారాలు ఉంటాయి. ఈ మూడు ద్వారాలకు సంబంధించినటువంటి గదుల్లో మొత్తం కూడా గుప్త నిధుల కోసం తవ్వడం జరిగింది. ఈ గర్భాలయం లోపలికి వెళ్ళడానికి మనం ట్రై చేసినాం, కానీ లోపల మొత్తం కొంచెం భయంకరంగా గబ్బిలాల అరుపులతో కొంచెం భయంకరంగా ఉంది. కాబట్టి ఇక్కడి నుంచే చూడండి, ఇక్కడ నంది విగ్రహాన్ని కూడా చూడవచ్చు. ఇక పక్కనే ఇంకొక శివలింగం యొక్క పీఠాన్ని కూడా ధ్వంసం చేసి ఇక్కడ పక్కన పడేయటాన్ని మనం చూడవచ్చు. చూడండి, అలాగే ఇక్కడ ఒక నంది విగ్రహాన్ని కూడా ఆ ఇక్కడ మొత్తం ధ్వంసం చేసి ఉన్నటువంటి నంది విగ్రహాన్ని కూడా చూడవచ్చు. ఇక్కడ ఈ హాల్లో అంటే ఈ ఆలయానికి ముందున్నటువంటి వరండాలో కొన్ని కొన్ని బండరాళ్లను, పెద్ద పెద్ద బండరాళ్లను లేపి వాటిని తొలగించి వాటి కింద ఉన్నటువంటి గుప్త నిధులను ఇక్కడి నుంచి తీసుకెళ్లారని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ పెద్ద బండరాయిని దీన్ని పగలగొట్టి ధ్వంసం చేసి ఈ రాళ్ళన్ని కూడా లేపి ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గుప్త నిధుల కోసం మొత్తం కూడా ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇక ఈ ఆలయం యొక్క గోపురాన్ని కూడా, అంటే ఇక్కడ ఈ ఆలయం లోపల అదేవిధంగా గోపురంలో కూడా గుప్త నిధులు ఉన్నాయనే ప్రచారం అప్పట్లో బాగా ప్రచారం జరిగింది. అందులో భాగంగానే ఈ ఆలయం లోపల ప్రదేశాన్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ సాయంత్రం టైంలో ఇక్కడ ఎవరు ప్రజలు ఎవరు కూడా ఇక్కడ ఉండరు కాబట్టి కింద ఆలయంలో కూడా భక్తులు ఎవరు ఉండకపోవడంతో ఆ గతంలో ఇక్కడ ఆ భక్తుల రాకపోకలు కూడా చాలా తక్కువగా ఉండేవి పైకి ఈ శివాలయానికి. ఆ కొంచెం ప్రమాదకరంగా ఉండటం వలన ఎవరు రావడానికి సాహసించేవారు కాదు. దానిలో భాగంగా రాత్రి వేళలో దుండగులు వచ్చి ఇక్కడ గుప్త నిధుల కోసం ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది.
ఇక ఈ ఆలయం లోపలికి వెళ్ళే మార్గం పక్కనే ఒక పుట్టను కూడా మనం చూడవచ్చు. ఇక బయటకు వచ్చి ఆలయం యొక్క గోపురాన్ని కూడా చూద్దాం. ఈ గోపురాన్ని కూడా దుండగులు ధ్వంసం చేసి గుప్త నిధుల కోసం ఈ గోపురాన్ని కూడా పెకిలించారు. ఇక ఈ ఆలయానికి అప్పటి నడిగూడెం జమీందారు వారు, అంటే ఇక్కడి నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో నడిగూడెం రాజావారి కోట ఉంటుంది. ఆ కోటను పరిపాలించినటువంటి రాజానాయని వెంకటరంగారావు గారు ఈ ఆలయం యొక్క అభివృద్ధి కొరకు నిత్య ధూపదీప నైవేద్యాల కోసం దాదాపు డెబ్బై రెండు ఎకరాల భూమి కూడా ఈ ఆలయానికి విరాళంగా ఇచ్చాడు. కింద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారికి డెబ్బై ఎకరాలు, ఈ పైన ఉన్నటువంటి శివాలయంకి ఇరవై ఎకరాలు, మొత్తం ఈ ఆలయానికి తొంభై ఎకరాల భూమి ఇప్పటికి కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దాన్ని సేద్యం చేసుకొని స్వామివారికి కౌలు రూపంలో ఇస్తుంటారు. ఆ వచ్చిన ఆ ఆ కౌలు రూపంలో వచ్చినటువంటి ఆదాయంతోనే ఈ దేవాలయం నడుస్తుంది. ఇక ఈ సంవత్సరం కూడా తొమ్మిదో తారీఖు నుంచి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. తొమ్మిదో తారీఖు సిరిపురం నుంచి స్వామివారిని ఇక్కడ ఊరేగింపుగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మొత్తం తొమ్మిది రోజులు అంటే పద్దెనిమిదో తారీఖు వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇందులో భాగంగానే పదమూడవ తారీఖు రాత్రి పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇక పదిహేడో తారీఖు గాంధోలి ఉత్సవం అంటే వసంతోత్సవం ఎంతో వైభవంగా దాదాపు లక్షల మంది ప్రజలు ఇక్కడ ఈ గాంధోలి ఉత్సవంలో పాల్గొంటుంటారు. చుట్టుపక్కల గ్రామాలన్నింటి నుంచి కూడా ప్రజలు పాల్గొంటుంటారు. ఖచ్చితంగా మీరు కూడా వచ్చి దర్శించుకోండి, స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో పాటుగా శివాలయంలో ఉన్నటువంటి ఈ శివలింగాన్ని కూడా దర్శించుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.